ఒకే కారులో విజయ్ దేవరకొండ, రష్మిక. గీత గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాలతో ప్రేక్షకులకు చేరువైన ఆ స్క్రీన్ జోడీ విజయ్ దేవరకొండ, రష్మిక. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్టు ఎంతో కాలం నుంచి వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ జోడీ మరోసారి హాట్ టాపిక్గా మారింది. ముంబై విమానాశ్రయంలో వీరిద్దరూ కలిసి కనిపించారు. రష్మిక, విజయ్ ఒకే కారులో పక్కపక్కన కూర్చుని ప్రయాణించారు. ఈ దృశ్యాలను ఫోటోగ్రాఫర్లు క్లిక్ మనిపించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో వీళ్ళిద్దరూ రిలేషన్లోనే ఉన్నారనే వార్తలు మరోసారి హాట్ టాపిక్గా మారాయి. వీరిద్దరూ వారి వారి సినిమాల విడుదలకు ముందు ఒకరినొకరు అభినందించుకుంటూ ఉంటారు. రష్మిక నటించిన కుబేరా సినిమా విడుదలకు సిద్ధం కావడంతో విజయ్ ఆమెకు ఆల్ the best చెబుతూ తాజాగా ఒక పోస్ట్ పెట్టారు. కుబేర్ టీంకు శుభాకాంక్షలు. నా కెరీర్లో దర్శకుడు శేఖర్ కమ్ములకు ప్రత్యేక స్థానం ఉంటుంది. నాలాంటి ఎంతోమంది నటుల ఆశలను ఆయన నిజం చేశారు. నా అభిమాన తారలు నటించిన ఈ సినిమాను బిగ్ స్క్రీన్పై చూడడం కోసం నేను ఎంతో ఆసక్తిగా ఉన్నానని విజయ్ దేవరకొండ పోస్ట్ పెట్టారు.